హలో అండి, వంకలేనమ్మ డొంకుచ్చుకుని ఎలాడినట్టు ఆ ప్లాస్టిక్ డబ్బాలనే పట్టుకొని డబ్బాలా వేలాడుతున్నారేంటండి బాబు. వైరల్ వయ్యారి, కొత్త కొత్త వంట చేసి ఓవర్ నైట్ స్టార్ అయ్యావా? ఈ సాంగ్ విన్నప్పుడల్లా నాకు మీరే గుర్తొస్తున్నారు. ఏంటంటే నిద్ర లేకుండా అర్ధరాత్రిలో ఆ కామెంట్స్ ఏంటండి బాబు, కళ్ళకు మంచిది కాదు, ఆరోగ్యం పాడైపోద్ది నిద్ర లేకపోతే. అసలు పాపకి ఫీవర్ వచ్చింది, నెల రోజులు కాస్త 15 డేస్ అయిపోయింది. అందుకనే నేను హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ వచ్చేమో అన్ని టెస్టులు చేయమన్నారు. టెస్టులన్నీ చేసిన తర్వాత ఏమని తేలింది, ఓన్లీ బ్లడ్ లేదని. ఆ బ్లడ్ కోసమే 8000 రిపోర్ట్స్ కి ఖర్చు పెట్టాం మేము. దాని బదులు మనం ఇది చేసుకున్నామంటే చాలా మంచిది ఆరోగ్యానికి. చాలా మంది ఈ ప్లాస్టిక్ వాడుతున్నారు, క్యాన్సర్ వచ్చి పోతారు అని అడుగుతున్నారు కదా చాలా మంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ లోని వేడి పదార్థాలు వేయనంత వరకు ఏం కాదు. వేడి వస్తువులు ఏమైనా వేస్తే అందులోనున్న కెమికల్స్ బయటికి రిలీజ్ అయ్యి హెల్త్ పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, క్యాన్సర్ అప్పుడు వస్తుంది. చాలా మంది ఇప్పుడు బకెట్ బిర్యానీ అనుకొని అలాంటివి తింటుంటారు చూడండి. అలాంటి వీడియోకి వెళ్ళి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియో మంచి యూస్ఫుల్ టిప్ చెప్తే మీరు చాలా మంది ఇలా కామెంట్ చేస్తారా? కొంతమంది నాకు చాలా మంది సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ చాలా thank you. ఆ ఒక్కరోజు కూడా బద్ధకం వస్తే ఏం చేస్తారు అని అడిగారు కదా, ఈ పౌడర్ చేసుకోండి, ప్రోటీన్ పౌడర్ చాలా మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుద్ది పిల్లలకి. చాలా మంది బాదం పప్పు తొక్క తీయాలి, అలా నానబెట్టి వాటర్ యూస్ చేయకూడదు అన్నారు కదా, మరి ఇందులో అన్ని డ్రై గానే యూస్ చేయాలి. ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి వీటి కోసం. ఆల్మండ్స్ తో పోల్చుకుంటే వేరుశనగలోని ఎక్కువగా హై ప్రోటీన్ ఉండుద్ది. వాల్నట్స్ గుండె ఆరోగ్యానికి మంచిది, బ్రెయిన్ కి కూడా చాలా మంచిది. పిస్తాలోని ఫైబర్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. వాటర్ మిలన్ సీడ్స్ లో ప్రోటీన్ అధికంగా ఉండుద్ది. సన్ఫ్లవర్ లో యంగ్ లుక్ కనిపిస్తుంటారు. పంప్కిన్ సీడ్స్ జ్ఞాపక శక్తిని ఎక్కువగా పెంచుకోవచ్చు. చియా సీడ్స్ ఫైబర్ ఎక్కువగా ఉండుద్ది, అంతేకాదు వేడి కూడా తగ్గుద్ది. మీరు అన్నారు కదా ప్లాస్టిక్ వాడుతున్నారు క్యాన్సర్ వచ్చి పోతారు అని, డ్రై డేట్స్ యూస్ చేయడం వల్ల క్యాన్సర్ రాదు, డయాబెటీస్ కూడా రాదు. వాల్నట్ సీడ్స్ ప్రోటీన్ అధికంగా ఉండుద్ది. జీడిపప్పులో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల గుండె ఆరోగ్యానికి మంచిది కాదు, అందుకే తక్కువ క్వాంటిటీలో తినండి. ఏదైనా మనం తక్కువగా యూస్ చేస్తే ఏం కాదు. ఈ పౌడర్ మొత్తం ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ చేసేసుకోవాలి. దాంట్లోని మనం సోంపు, యాలకులు అరుగుదలకి మంచిది. వేడి మీద ఉన్నప్పుడే వేసుకోండి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక పిల్లలకి ఇవ్వండి, ఈలోగా నానుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Okay, bye.